ఆదోని జిల్లా కావాలని మాట్లాడిన ఒకే ఒక్క ఘనుడు మనని అడ్డపడుతూ ఉన్నారు. పెద్ద పెద్ద బడా నాయకులు ఈ జిల్లా కారాదు, మండలాలు కారాదని.
నోటాకి ఓటు వేయాలని మేము జేఏసీ తరఫున ఆదోని ప్రజలకి పిలుపునిస్తున్నాము.
ఈరోజు 58వ రోజు, ఈరోజు ఎమ్మెల్యే గారి డాక్టర్ పార్థసారథి వాల్మీకి గారి ఆదేశాల మేరకు ఈరోజు రిలే నిరాహార దీక్షకు ఈ యొక్క పెద్దతుంబళం మండలం నుంచి మా టీం అంతా కూడా ఈరోజు కూర్చోవడం జరిగింది. ఈరోజు ఆదోని ఖచ్చితంగా జిల్లా కావాలని మేము ఇంత గట్టిగా అడుగుతున్నాం. ఎందుకంటే ఈరోజు పేరుకు సెకండ్ ముంబైగా ఈరోజు ఆదోని వినిపిస్తా ఉంది. ఈరోజు మెరుగైన వైద్యం కావాలన్నా ఈరోజు ఆదోని జిల్లా కావాలి, విద్య కావాలన్నా జిల్లా కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు వైద్యం కావాలంటే కర్నూలుకి వెళ్ళిపోతా ఉన్నాం. విద్య కావాలంటే పిల్లల్ని అక్కడ ఉన్నటువంటి కర్నూలులో పుల్లయ్య college, Narayana college, Chaitanya college, Ashoka college, ఇలా విలేజ్ల నుంచి చాలామంది చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అక్కడి నుంచి కర్నూలు నుంచి సాయంత్రం మనము రిటర్న్ 4 గంటల నుంచి 8 గంటల వరకు మనం బస్ స్టాండ్లో మనం బస్సులు ఎక్కాలంటే ఎంత ఇబ్బందిగా ఉంటుందంటే సీటు దొరకని స్థితి కనపడతా ఉంది. లేడీస్ని పిలుచుకోపోతాము, అంత ఫుల్ జనాలు ఉంటారు. ఇక్కడ మన ఆదోని జిల్లా అయితే మెరుగైన వైద్యం వస్తుంది, విద్య వస్తుంది, అన్ని రకాలుగా బాగుంటుందనే ఒక ఉద్దేశంతో మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఖచ్చితంగా ఆలోచన చేసి ఈ రానున్న రోజుల్లో ఖచ్చితంగా మాకు జిల్లా ఇవ్వాలని మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. గతంలో ఏ ఎమ్మెల్యే కూడా గతంలో ఈ ఆదోని 4 మండలాలు కావాలి, ఆదోని జిల్లా కావాలని ఏ నాయకుడు కూడా మాట్లాడిన దాఖలే లేవు. ఈ రోజు మా పార్థసారథి వాల్మీకి గారు, ఈ రోజు మా పార్థసారథి వాల్మీకి గారు అసెంబ్లీలో గళం విప్పి ఆదోని 4 మండలాలు కావాలి, ఆదోని జిల్లా కావాలని మాట్లాడిన ఒకే ఒక్క ఘనుడు మా పార్థనని నేను గర్వంగా తెలియజేస్తా ఉన్నాను. అరే మనం ఆదోని వాసులే, మనకి ఎంతో విశ్వాసం ఉండాలి, మన జిల్లా అయితే మన పిల్లల తరం మారుతుంది అనేది కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు అర్థం కావట్లే. మేము భారతీయ జనతా పార్టీ నుంచి వాళ్ళని ప్రశ్నిస్తున్నాము. ఎందుకంటే ఈరోజు అందరూ కూడా సపోర్ట్ చేసుకొని జిల్లాని ముందుకు తీసుకుపోతే మనందరూ కూడా మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందని నేను ముందు ఆలోచనతో తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ జిల్లా కావాలంటే కూడా, ఈ జిల్లా కావాలని మా ఎమ్మెల్యే గారు అడిగితే కూడా మా ఎమ్మెల్యే గారి పేరు వస్తుందని అడ్డపడుతూ ఉన్నారు. పెద్ద పెద్ద బడా నాయకులు ఈ జిల్లా కారాదు, మండలాలు కారాదని ఈరోజు అవి అయితే మా పార్థన పేరు వస్తుందని కూడా వాళ్ళు అడ్డపడతా ఉన్నారు. మరి ఇవన్నీ చూసుకుంటే గతంలో ఎవరు మాట్లాడలేని స్థితి. ఈసారి మాట్లాడినాడు మా ఎమ్మెల్యే గారు ఆదోని గురించి. ఆయన నిరంతరం ఆదోని ప్రజల బాగోగులు, ఆదోని అభివృద్ధి బాటలోనే ఈరోజు ఆయన చేస్తున్నారంటే నిజంగా అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మనకు జిల్లా వస్తే తాగునీరు వస్తుంది, సాగునీరు వస్తుంది, కంపెనీలు వస్తాయి, ఇండస్ట్రీలు వస్తాయి, విద్య వస్తుంది, తర్వాత నిరుద్యోగులకి ఉద్యోగుల అవకాశం కల్పిస్తాము. ఇన్ని అవకాశాలు ఉన్నాయి. దయచేసి ఆదోని ప్రజలందరూ కూడా గమనించవలసిందిగా నేను కోరుకుంటున్నాను. మీరు ప్రతి ఒక్కరూ ఈ యొక్క రిలే నిరాహార దీక్షకు ఖచ్చితంగా మీరు అందరూ రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి జేఏసీ వాళ్ళందరికీ కూడా మరి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడితో ముగిస్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ. కావాలి, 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 కావాలి. సాధిద్దాం, సాధిద్దాం. కర్నూలు వద్దు, కర్నూలు వద్దు. జై శ్రీరామ్. అన్న, నా పేరు కుర్వ వేణుగోపాల్, భారతీయ జనతా పార్టీ పెద్దతుమ్మల మండల అధ్యక్షుడు.
కావాలి, కావాలి.
ఆదోని జిల్లా కావాలి.
కావాలి, కావాలి.
ఆదోని జిల్లా కావాలి.
కావాలి, కావాలి.
ఆదోని జిల్లా కావాలి.
ఈరోజు జేఏసీ ఆధ్వర్యంలో 58వ రోజు నిరాహార దీక్ష కూర్చున్న మన మిత్రులు, పెద్ద తుంబళం మండలం బీజేపీ పెద్ద తుంబళం మండలం అధ్యక్షులు వేణుగోపాల్ గారికి, మళ్ళీ ఇతర పెద్ద తుంబళం మండలం మా బీజేపీ కార్యకర్తలకి ఈ యొక్క శిబిరం సంఘీభావం తెలిపినందుకు ప్రత్యేకంగా ధన్యవాదములు. ఇన్ని రోజులైనా మేము ఆశతో ఎదురు చూస్తుండేది మన రాష్ట్ర ప్రభుత్వం ఆదోని జిల్లా కావాలని మేము కోరుతున్నాము. దానికి మా ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి కూడా దీనికి మొదటిసారి నుంచి మన అసెంబ్లీలోనే ప్రస్తావించారు. ఆదోని వెనుకబడ ప్రాంతం, అన్ని రకాలుగా అన్యాయం జరుగుతూ ఉంది. దానికోసమై ఒక జిల్లా అయితే బాగా డెవలప్మెంట్ అవుతుందనేది అందరి తపన. ఈరోజు ప్రతి ఒక్కరికి సెంటిమెంట్లో వచ్చేసింది, ప్రజల్లో వచ్చేసింది, ఆదోని జిల్లా కావాలా అని. ఎందుకు వాళ్ళందరూ ఎందుకు తలుచుకుంటున్నారంటే, ప్రతి ఒక్క ఊరు, కర్నూలైనా ఒంగోలైనా ఎక్కడ చూడ ఎవరైనా పోయి చూసొస్తే అక్కడ డెవలప్మెంట్ అవుతా ఉంది. కానీ ఆదోని జిల్లా డెవలప్మెంట్ కావడం లేదు. ఇక్కడ నా ఐదు ప్రాంతాలు అంటే ఆదోని, ఆలూరు, ఎమ్మిగనూరు, పత్తికొండ, మంత్రాలయం, అన్ని రకాలుగా వసతులు ఉన్నా వనరులు ఉన్నా కానీ డెవలప్మెంట్ కావడం లేదు. ఎందుకు? మన ఇంతకుముందు నాయకులు సరిగా రిప్రజెంట్ చేయలేదని వారు అన్నారు. కానీ లాస్ట్ 3 ఇయర్స్ బ్యాకే ఇక్కడ పోరాడినాం. 46 రోజులు ఆదోని జిల్లా కావాలనేది మేము చెప్పాం. కానీ ఇప్పుడు గవర్నమెంట్ ఏం చెప్తాంది, కరెక్ట్ రిప్రజెంట్ చేయలేదు అనేది వాదన వినిపిస్తున్నారు. అది తప్పు. మేము రిప్రజెంట్ చేశాము, కానీ ఎందుకో అనివార్య కారణం వల్ల మా జిల్లా కాకుండా చేస్తుంటారు. నేను కోరేది ఒకటే, కర్నూలు జిల్లా ఉంది ఇవాళ. కర్నూలు జిల్లాలో అన్ని ఏరియాలు డెవలప్మెంట్ కావాలి కదా, కానీ ఓన్లీ కర్నూలు ఒకటే డెవలప్మెంట్ అవుతా. ఎందుకు? అక్కడ కలెక్టర్ గారు ఉన్నారు, మినిస్టర్ గారు ఉన్నారు, ఎస్పీ గారు ఉన్నారు, పెద్ద పెద్ద ఆఫీసర్స్, అందరు లీడర్స్ ఉంటారు. సో ఏ వనరులు వచ్చినా, ఏ ఫండ్స్ వచ్చినా, సెంటర్ ఫండ్స్ అయినా స్టేట్ ఫండ్స్ అయినా, వాళ్ళు కర్నూలు వాళ్ళు ఫస్ట్ తీసుకొని ఏదో కొంచెం ఆజమాజకి తీసుకొని మనం పంచుతుండాలి. దాని నుంచే డెవలప్మెంట్ కావాలి. ఇవాళ పరిశ్రమ కూడా చూడండి, కర్నూలు నంద్యాల మధ్యలో నియర్లీ 18,000 నుంచి 20,000 కోట్ల పరిశ్రమ స్థాపిస్తుంటారు. అంటే మా ఆదోని ఏరియా జ్ఞాపకం రాలేదా? టెక్స్టైల్ మిల్ ఫౌండేషన్ వేసినారు, మరియు టమాటో ఫ్యాక్టరీ ఫౌండేషన్ వేసినారు, కానీ ఎవరు ముందుకు రావడం లేదు. ఎందుకు? మన వసతులు సరిగా లేక, ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగా లేదు, అఫీషియల్స్కి ఇక్కడ రావాలంటే బాధగా ఉంది, పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్ట్ ఇక్కడ రావాలంటే బాధగా ఉంది. నేషనల్ హైవే 11 సంవత్సరాల ముందే, ఇవాళ కాదు, 11 సంవత్సరాల ముందే డిక్లేర్ చేసినా కూడా ఇవాళ దానికి ఏం చేసేయడం లేదు. కర్నూలు బళ్ళారి నేషనల్ హైవే ఆ రోజే డిక్లేర్ చేసినారు 11 సంవత్సరాల ముందు, కానీ అక్కడ రోడ్ వసతులు సరిగా లేదు. ఎందుకు? దానికోసమే ప్రజలు విసుగొచ్చేసింది. మా ఆదోని ఏరియా చుట్టుముట్టు ఎంత బాగా వనరులు ఉన్నా మళ్ళీ టూరిజం స్పాట్స్ లేదా? మంత్రాలయం రాఘవేంద్ర స్వామి టూరిజం స్పాట్, మా ఆదోని రణమండల ఆంజనేయ స్వామి ఉంది, పత్తికొండ సాయిబాబా గుడి పెద్ద టెంపుల్ ఉంది, మన కౌత మన మంత్రాలయం ఇంకోటి ఉరుకుందరెడ్డి స్వామి ఉంది. అన్ని రకాలుగా ఉన్నా కూడా టూరిజం డెవలప్మెంట్ కూడా డెవలప్మెంట్ కాకున్నట్ల చేశారు. సో ఈ నిర్ణయం ప్రకారము ఈరోజు జేఏసీ ఆధ్వర్యంలో చాలా ముందుకు సాగుతూ ఉంది. వారికి సపోర్ట్గా ఈరోజు ఆదోని ఒకటే కాదు, మన ఈవెన్ మంత్రాలయం, ఆలూరు, ఎమ్మిగనూరు వారు కూడా ముందుకు వచ్చి మనందరూ యూనిటీగా ఉంటే, కలిసికట్టుగా చేస్తే ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటారు. ఇంకా ఇంతకుముందు జేఏసీ వ్యక్తులు పోయి మెమోరాండం ఇచ్చినా వారు ఏం చెప్పారంటే, ఇంకా మేము పరిశీలిస్తున్నాం, లేదని చెప్పలేదు, పరిశీలిస్తున్నాం, కానీ మనం గట్టిగా పోరాడితే సాధించగలం అనేది మనం అందరూ ఆశతో ఎదురు చూస్తున్నాం. ఈ చంద్రబాబు నాయుడు గారికైనా, పవన్ కళ్యాణ్ గారికైనా దయవించి, ఎందుకంటే లోకేష్ గారికైనా మీకు తెలియాల్సింది ఒకటే, మీరు పాదయాత్ర నడిచినప్పుడు మీరే కళ్ళారా చూశారు. ఈ ప్రాంతం, పశ్చిమ ప్రాంతం చాలా వెనుకబడి ప్రాంతం. మళ్ళీ లారీ లారీలు జనాలు వలసలు పోతా ఉంటే కూడా మీరు చూశారు. సో ఆ చూసిన దయతోనైనా మా జిల్లా చేయండి అనేది మేము కోరుతున్నాం. ఇంకా జేఏసీ ఆధ్వర్యంలో ఇది ఆగదు, ఇంకా కంటిన్యూస్ జరుగుతూనే ఉంటుంది మా జిల్లా అయ్యేంత వరకు. సో ఈ జేఏసీ కమిటీకి టోటల్ ఈ ఏరియా వాళ్ళందరికీ సంఘీభావం తెలుపుతూ సాధించుకునేంత వరకు మేము ఈ నిర్ణయం ఆగదు అని చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన జేఏసీ కమిటీ మెంబర్స్ ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో నమస్కారం.
ఈరోజు ఆదోని జిల్లా ఏర్పాటు చేయాలని జేఏసీ ఆధ్వర్యంలో 58వ రోజు రిలే నిరాహార దీక్ష కూర్చున్న పెద్ద తుంబళం భారతీయ జనతా పార్టీ సభ్యులందరికీ ఉద్యమాభినందనలు తెలియజేస్తున్నాము. మేము జేఏసీగా ఏర్పడి సుమారు 3 నెలలు అవుతుంది. దీక్ష కూర్చొని 58 రోజులు అవుతుంది. మేము ఆదోని జిల్లా ప్రకటించాలని గతంలోనే నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రకి ఆదోని పైన వెళ్ళినప్పుడు మేము నారా లోకేష్ గారికి ఇవ్వటం జరిగినది. గతంలో కూడా మేము దీక్షకి కూర్చోవడం జరిగినది ఆదోని వాసులు. కానీ ఇప్పుడున్న కూటమి ప్రభుత్వము మాకు తెలియదు అని చెప్పడం చాలా దారుణమైనది. గతంలోనే మేము దీక్ష కూర్చున్నాము, అప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వానికైతే ఈ న్యూస్ పోయింది. మా ఆదోని చిట్ట చివరిగా ఉంటుంది, పశ్చిమ ప్రాంతం. మాకు ఇక్కడ వలసలు ఎక్కువగా ఉన్నాయి. అది సాక్షాత్తు అసెంబ్లీలోనే నారా లోకేష్ గారు మాట్లాడడం జరిగినది. నేను కళ్ళారా చూడటం జరిగినది. ఇది వలసలకు వెళ్ళటం అని నారా లోకేష్ గారు అసెంబ్లీలోనే చెప్పడం జరిగినది. మరి మా స్పీకర్ గారికి మా ఆదోని ముద్దుబిడ్డ బీసీ నాయకుడైన ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా వచ్చిన మా పార్థసారథి గారు ఆదోనిని జిల్లా చేయాలి, అలాగే ఆదోనిని నాలుగు మండలాలుగా విభజించాలని చెప్పితే మళ్ళీ మా స్పీకర్ గారికి మా ఆదోనిలో ఏం కనిపించాయో తెలియదు, ఆదోనిలో అంత ఇబ్బంది ఏం లేదని అలా చెప్పడం చాలా భావ్యం కాదు. ఎమ్మెల్యే గారు కరెక్ట్గా ఆలోచించి ఇది ఆదోని 4 మండలాలుగా విభజించాలంటే కూటమి ప్రభుత్వము ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ డైడ్ అనే మాదిరిగా 2 భాగాలుగా చేసి అక్కడ ఒకరిని దీక్ష కూర్చునేలాగా, ఆదోనిలో ఒకరిని దీక్ష కూర్చునేలాగా చేయటం ఇది కూటమి ప్రభుత్వానికి సమంజసం కాదు. ఈ అధికారులు ఎలాంటి పొరపాటు చేశారో మాకైతే తెలియదు. ఎవరైనా మండలం విభజిస్తే చుట్టుపక్కల ఉన్న 10 కిలోమీటర్ల దూరంలో మాత్రమే గ్రామాల్ని కలుపుతారు. కానీ ఈ సైడ్ ఉండే చిట్ట చివరన ఉండే గ్రామాల్ని కూడా కలిపి ఇది గందరగోళం చేశారు. మా ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యే గారు 4 మండలాలుగా విభజించాలని చెప్పాడు. 4 మండలాలుగా విభజించి దీన్ని ఆదోనిని జిల్లాగా ఏర్పాటు చేయాలని మేము జేఏసీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. బీజేపీ వాళ్ళు ఎమ్మెల్యే గారు అయితే అక్కడ అసెంబ్లీలో, సాక్షాత్ అసెంబ్లీలోనే ముఖ్యమంత్రి గారి సమక్షంలోనే ఆదోని జిల్లా ఏర్పాటు ఆవశ్యకత గురించి ఖచ్చితంగా వివరించడం జరిగినది. వాళ్ళ కార్యకర్తలకి తను ఎక్కడున్నా ఆదోని పైనే మనసుందని చెప్పి వాళ్ళ కార్యకర్తలకి ఇప్పటికీ సుమారుగా ఒక 4 సార్లు దీక్షకి కూర్చోపెట్టడం జరిగినది. మళ్ళీ మిగతా పార్టీ నాయకులు మాకు ఉన్న సమాచారం బట్టి వాళ్ళకి ఏదో ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి, అందుకే వాళ్ళు ఎవరు పాల్గొనడం లేదనేది మాకు తెలుస్తున్న విషయము. మేము మిగతా పార్టీ కార్యకర్తలకి ఒకటే చెప్తున్నాము, దయచేసి అన్ని రాజకీయ పార్టీలు మీరు ఈ జేఏసీలో భాగమై మీ మీ కార్యాచరణ ప్రకటించి ఆదోని జిల్లా కోసం మీ వంతుగా మీరు కార్యాచరణ చేయాలని కోరుతున్నాము. లేని పక్షంలో వాళ్ళు పోతే వీళ్ళు, వీళ్ళు పోతే వాళ్ళు అనేది మేమైతే వేయము. మేము ఖచ్చితంగా ఈ ఆదోని జిల్లా కోసం నెక్స్ట్ ఎవరు నిలబడతారో వాళ్ళు ఆదోని జిల్లా సాధిస్తేనే వాళ్ళకి మేము ఓటు వేయటం జరుగుతున్నది. లేని పక్షంలో ఏ పార్టీ అయినా చూడుకోకుండా ఆదోని ప్రజలందరూ నోటాకి ఓటు వేయాలని మేము జేఏసీ తరఫున ఆదోని ప్రజలకి పిలుపునిస్తున్నాము. నా పేరు ప్రకాష్, గంగపుత్ర సంఘం జేఏసీ నాయకులు.
అందరికీ నమస్కారాలు. పెద్దలకి చిన్నలకి ఆదోని జిల్లా కావాలి, పెద్ద తుంబళం మండలం కావాలి, ఆదోని జిల్లా కావాలి, పెద్ద తుంబళం మండలం కావాలి. భారత మాతకి జై! భారత మాతకి జై!
ఆదోని జిల్లా కావాలి, పెద్దతుంబళం మండలం కావాలి. దేనికోసం అంటే ఆదోని నియోజకవర్గం వెనకబడిన నియోజకవర్గం, అలానే పెద్దతుంబళం కూడా వెనకబడిన గ్రామము. అందుకోసమే పెద్దతుంబళం మండలం కావాలి, ఆదోని జిల్లా కావాలి.